2020 సంవత్సరంలో స్టార్ మా ఛానల్లో ప్రారంభమైన guppedantha manasu serial ఇటీవలే ముగింపు దశకు చేరుకుందనే వార్త guppedantha manasu serial అభిమానులను షాక్కి గురిచేస్తుంది. అయితే దీనికి ప్రధాన కారణం బిగ్ బాసే అని ఈ serial hero Rishendra alias Mukesh Goud కు కన్నడ బిగ్ బాస్ లో, ఈ serial heroine Vasu alias Raksha Goud కు తెలుగు బిగ్ బాస్ లో కంటెస్టెంట్స్ గా పాల్గొనే అవకాశం రావడంతో సీరియల్ డైరెక్టర్ సడన్ గా ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీనికి తోడు ఈ సీరియల్ నటీనటులు పెట్టే ఇన్స్టాగ్రామ్ పోస్టులు కూడా ఆ వార్తలకు మరింత బలం చేకూరుస్తున్నాయి. రీసెంట్ గా రక్షా గౌడ ఫైనల్ రీల్ టుగెదర్ అంటూ సీరియల్ యూనిట్ తో కలిసి చేసిన ఫన్నీ రీల్ ని పోస్ట్ చేసింది. దీంతో నిజంగానే సీరియల్ ఫినిష్ అయిపోయిందా అంటూ ఆమెను కామెంట్ సెక్షన్ లో అందరూ ప్రశ్నిస్తున్నారు. ఇక ఈ సీరియల్లో మరో ముఖ్యమైన పాత్ర పోషించిన నటుడు సురేష్ బాబు కూడా Guppedantha Manasu it's an emotional journey అంటూ ఆఖరిసారిగా సీరియల్ యూనిట్ తో దిగిన గ్రూప్ ఫోటోను పోస్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ సీరియల్లో శైలేంద్ర భార్యగా నటించిన సీతా మహాలక్ష్మి కూడా ఇలాంటి రోజు ఇంత త్వరగా వస్తుందనుకోలేదు అంటూ ఇన్స్టా స్టోరీలో పెట్టడం జరిగింది. ఇక రిషి ఫాదర్ గా చేసిన సాయి కిరణ్ అయితే guppedantha manasu ప్యాక్డప్ అంటూ ఈ సీరియల్ జ్ఞాపిక ఫోటోను పోస్ట్ చేశారు. వీరితో పాటు ఇదే సీరియల్లో సరోజ పాత్ర పోషించిన వినీత అయితే కన్నీరు కారుస్తూ చాలా ఎమోషనల్ అయింది. దీంతో నిన్నగాక మొన్న ఈ సీరియల్లోకి వచ్చిన మీకే ఇంత బాధగా ఉంటే మాకెంత బాధగా ఉంటుంది అంటూ వినీతను గుప్పెడంత మనసు ఫ్యాన్స్ అడుగుతున్నారు.
మీరు ఇలాంటి సీరియల్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.